దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ పదహారు. ఈరోజు వాక్య భాగము, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. కీర్తన ఇరవై తొమ్మిది మూడవ వచనం. ఒక దినమున నేను ఏ కూటములోనూ లేను, ఎవరునూ నా యొద్దకు రాలేదు. కానీ నేను నా గదిలో ఉండగా దేవుడు నాతో మాట్లాడుటను వింటిని. దేవుడే నాతో మాట్లాడుచున్నాడని నేను గ్రహించి తిని. ఆయన నా జీవితమును యాభై సంవత్సరముల క్రిందట మార్చెను. ఆయన స్వరమును అనుదినము వినగల ధన్యత నేనెరుగుదును. ఆయన అనుదినము నా సమస్యలు తీర్చుననియు నా ప్రశ్నలకు జవాబిచ్చుననియు ఆయన మహిమార్థము సాక్ష్యమివ్వగలను. దేవుని గ్రంథమునందు వేర్వేరు భాగములను పరిశీలించినప్పుడు ఆయన అనేక మంది స్త్రీ పురుషులతో ఏ విధముగా మాట్లాడెనో చూడగలము. మనం ఆయన మార్గములను తెలుసుకొనుటకు దేవుడు పలు విధములైన పరిస్థితులను వాడును. ఆయన మెల్లని చిన్నని స్వరమును వినుటకు ఆయన మనకు నేర్పించునుగాక. Praise the lord.